ముందుగా అబ్బాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety six date of birth, five nine height, BTech complete అయింది. కెనడాలో సాఫ్ట్వేర్ డెవలపర్గా జాబ్ చేస్తున్నాడు. కెనడా పిఆర్ కూడా ఉంది. ఇరవై ఐదు కోట్లు ప్రాపర్టీ ఉంటుంది. ఈ అబ్బాయికి రెడ్డి క్యాస్ట్లో కెనడాలో జాబ్ చేస్తున్న అమ్మాయి అయినా పర్వాలేదు, లేదా కెనడా వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయి అయినా పర్వాలేదు. రెడ్డి క్యాస్ట్లో వధువు కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety seven date of birth, six one height, BTech complete అయింది. ఎంఎస్ కూడా చేశాడు. యూఎస్ఏలో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. వన్ ఫిఫ్టీ కే ప్యాకేజ్లో ఉన్నాడు. పదిహేను కోట్లు ప్రాపర్టీ ఉంటుంది. ఈ అబ్బాయికి కమ్మ క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ కాపు క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety three date of birth, five six height, BTech complete అయింది. సీనియర్ చీఫ్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాడు. ముప్పై లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి కాపు.